గాంధేయవాది, సంఘ సంస్కర్త, స్వాతంత్ర సమరయోధుడు, తెలుగు నవలా సాహిత్య వైతాళికుడిగా విశేషమైన కీర్తి పొందిన ఉన్నవ లక్ష్మీనారాయణ గారి వర్ధంతి నేడు. కులతత్వంపై నమ్మకం లేని లక్ష్మీనారాయణ ఎన్నో రకాల సంస్థలను స్థాపించి ఉపాధ్యాయుడిగా, న్యాయవాదిగా కూడా సేవలందించారు. కాంగ్రెస్ స్వరాజ్య పార్టీలో చేరి ఉప్పు సత్యాగ్రహం, క్విట్ ఇండియా ఉద్యమంలో చేరినందుకు జైలు శిక్ష అనుభవించారు. రష్యాలో జరిగిన విప్లవం బోల్షివిక్, దాని ద్వారా స్ఫూర్తి పొందిన మొదటి తెలుగు కవి ఉన్నవ. కూలీల ఆర్థికాభివృద్ధిని కాంక్షించి వారి పక్షం వహించి వారి దుస్థితిని తెలియచేసిన మొదటి వ్యక్తి ఉన్నవ లక్ష్మీనారాయణ గారు. కుల వ్యవస్థను నిరసించి సహపంక్తి భోజనాలు ఏర్పాటు చేశారు. అగ్రవర్ణాలు, హరిజనులు అందరూ కలిసిమెలిసి ఉండాలని భావించారు. అందుకు నిరూపణగా మాలపల్లి అనే విప్లవాత్మకమైన నవలా రచన చేశారు. ఈ నవల తెలుగు సాహితీ చరిత్రలోనూ సామాజిక దృక్పథంలోనూ ముఖ్యమైన ఘట్టం. సాహిత్యం ద్వారా హరిజనోద్ధరణకు కృషి చేసిన ఉన్నవ లక్ష్మీనారాయణ గారు పంతొమ్మిది వందల యాభై ఎనిమిది సెప్టెంబర్ ఇరవై ఐదున మరణించారు.